Hey everyone, how are you all? I hope you all are doing good. మీరు ఎప్పుడైనా చిట్టి పొట్టి కాకరకాయలను చూసారా? నేను మాత్రం ఇదే మొదటిసారి. ఇవి మా అక్క వాళ్ళ ఊర్లో ఎటువంటి రసాయనాలు వేయకుండా చాలా సహజ సిద్ధంగా పండించారనమాట. కాకరకాయ మాత్రమే కాదు, బెండకాయ, దొండకాయ, వంకాయ, మునగ చెట్టు, మామిడి చెట్టు, నిమ్మకాయ చెట్టు, గోంగూర ఇలా చాలా ఉన్నాయి. నా స్వహస్తాలతో ఈ చిట్టి పొట్టి కాకరకాయలను కోసి చిట్టి పొట్టి guthi kakarakaya pulusu చేశాను. ఎలా చేశానో మీకు కూడా చూపించేస్తాను. ముందుగా కాకరకాయ పొట్టు తీసేస్తున్నాను. మా అక్క వాళ్ళైతే పొట్టు తీయాల్సిన అవసరం లేదు, అలానే తినొచ్చు అన్నారు. కాకపోతే కాకరకాయ అంటే ఆమె దూరం పరిగెట్టే వాళ్ళైతే పొట్టుతో ఉంటే తినలేరు. అందుకని నేనైతే అసలే తినను కాబట్టి పొట్టు తీసేస్తున్నాను. విడిపోకుండా నాలుగు గీట్లు పెట్టేసుకోవాలి. అందులోనే పసుపు, ఉప్పు వేసి మంచిగా కాకరకాయలకు పట్టేలా కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు వీటిని నేను స్టీమ్ చేస్తున్నాను అనమాట. ఫ్రై చేయట్లేదు, లేత కాకరకాయలు కదా, ఫ్రై చేసి వాటిని చెడగొట్టకుండా మంచిగా నాలుగు నిమిషాల్లో స్టీమ్ అయిపోయింది. ఎందుకంటే లేత కాకరకాయలు కదా. ఇప్పుడు ఉల్లిపాయలను కూడా మెత్తగా రుబ్బి పక్కకు పెట్టుకుందాము. కొన్ని పల్లీలు, నువ్వులు, కొబ్బరి కూడా వేయించుకొని వీటిని కూడా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకుందాం.
ఇప్పుడు ఒకసారి స్టీమ్ చేసిన కాకరకాయలను కూడా చెక్ చేద్దాము ఎలా అయ్యాయని. వావ్, భలే ఉన్నాయి కదా కలర్ఫుల్గా. కాకరకాయలు అంటే ఎవరైనా నమ్ముతారా? తెలియని వాళ్ళకి చూపిస్తే దొండకాయలు అనుకుంటారు. కాకరకాయ పులుసుకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నాం కదా, ఇంకా పులుసు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అది వేడైన తర్వాత నూనె వేసుకుందాం. నూనె కూడా వేడైనాక దాల్చిన చెక్క, లవంగాలు, బగారా ఆకు, జీలకర్ర వేసుకుందాము. మనం రుబ్బి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కారము, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. కొన్ని నీళ్లు పోసిన తర్వాత మంట తగ్గించేసి ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. ఆ తర్వాత మనం స్టీమ్ చేసిన కాకరకాయలు కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. జాగ్రత్తగా కలపాలి, ఈత కాకరకాయలు కదా, అసలే ఉడికించాం కాబట్టి మళ్ళీ విరిగిపోతాయి అన్నమాట. మసాలా అంతా ముక్కలకు పట్టుకుంటది. ఒక రెండు నిమిషాల తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పల్లి నువ్వుల కొబ్బరి పొడి కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అలానే ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత నేను ఇక్కడ మామిడికాయ తురుము వేస్తున్నాను. చింతపండు, టొమాటో వీటన్నిటికంటే మామిడికాయ తురుము వేస్తే డిఫరెంట్ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది అసలు. పుల్ల పుల్లగా ఆ పుల్లదనము చింతపండు టమాటోతో రాదు కదా ఎంతైనా. మనం చేసే పులుసు కాబట్టి నీళ్లు పోసుకుందాము. ఒకసారి కలిపేసుకున్నాం. ఇంత రుచిగా వండుతున్నప్పుడు ఇంకా రుచిని జతపరుద్దాం. అది ఎలా అంటారా? మీకు తెలుసు కదా, అదేనండి నాకెంతో ఇష్టమైన కొత్తిమీర. కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. మంట తక్కువలోనే పెట్టాలి. ఒక పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. పులుసు మనకి ఎంత కావాలో అంత నీళ్ళు పోసుకొని చెక్ చేసుకుంటూ బంద్ చేసుకోవడమే. మరీ ఎక్కువసేపు ఉడికించుకున్న ముక్కలు విరిగిపోతాయి. టేస్ట్ విషయానికి వస్తే అదిరిపోయింది. ఇలాంటి రుచికరమైన పులుసులు ఉంటే కొంచెం అన్నం ఎక్కువే తినేస్తాము. నేను వండడం వల్ల ఈ పులుసు ఇంత రుచికరంగా వచ్చిందా, లేదంటే సహజ సిద్ధంగా పండించిన కాకరకాయలు చిట్టి పొట్టిగా ఉండడం, లేతగా ఉండడం, చేదనేది లేకపోవడం వల్ల ఇంత అద్భుతంగా అయిందో ఏమో కానీ నేనైతే కాకరకాయలని కూడా తినేసాను. ఆ గుత్తి గుత్తికి మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా మసాలా అంతా పట్టేసుకొని ఎంత బాగుందంటే, మీరు కూడా ఇలాంటి కాకరకాయలు మీకు దొరికితే ఇలా మామిడికాయ తురుము మాత్రమే వేయండి.
ఇలా రుచికరంగా వండితే కాకరకాయ అయినా, బీరకాయ అయినా, సొరకాయ అయినా, చివరికి పొట్లకాయ అయినా తింటారు మన ఇంట్లో వాళ్ళు. అంటే మీకు తెలుసు కదా, నేను తిననివన్నీ డిఫరెంట్గా ట్రై చేసి మన పొట్ట లోపలికి పంపించడమే నా కాన్సెప్ట్ అని. ఎవరైతే కాకరకాయ అంటే ఇష్టపడరో వాళ్ళకి వీడియో షేర్ చేయండి. బాయ్.